Bible Literature Ministry Anudina Dhyanamulu, June 4. అంశము: దేవునికి భయపడాలి. వాక్యము: ఆదికాండము 22వ అధ్యాయము 12వ వచనము. నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకీయ వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. దేవుడు అబ్రాహామును పరిశోధించెను. ఆదికాండము 22:1. ఈ వాక్యములో అబ్రాహాము అనే పేరు దగ్గర మీ పేరు పెట్టుకొని ఆ పరిస్థితుల్లో మీరైతే ఏం చేస్తారో ఆలోచించండి. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరినీ పరిశోధిస్తాడు. మనం దేవునికి భయపడుతున్నామా లేదా అని పరీక్షిస్తాడు. దేవుడు అబ్రాహామును పరిశోధిస్తున్నాడన్న సంగతి అబ్రాహాముకు తెలియదు. అందుకే అబ్రాహాము తన ఇంటి దగ్గర నుండి బయలుదేరినప్పుడు, మోరియా దేశములో కొండ ఎక్కినప్పుడు, ఇస్సాకును తాళ్లతో బంధించినప్పుడు, కత్తి ఎత్తి ఇస్సాకును బలి ఇవ్వబోయినంతవరకు అబ్రాహాము మనసు మార్చుకుని వెనక్కి వెళ్లిపోతాడేమోనని దేవుడు వేచిచూశాడు. లేకలేక వృద్ధాప్యమందు పుట్టిన తన కుమారుడిని ప్రేమిస్తాడా, తనకు భయపడతాడా అని దేవుడు పరీక్షించాడు. మన పరిస్థితి కూడా అంతే. దేవుని విషయాల్లో మనం ఎలా స్పందిస్తున్నామో దేవుడు తప్పకుండా మనల్ని పరీక్షిస్తాడు. మన జీవితంలో మనం ఎవరికి విలువ ఇస్తున్నామో దేవునికి తెలుసు, కాని అది మనకు తెలీదు. అందుకే మనం ఎవరిని ప్రేమిస్తున్నామో, ఎవరికి విలువ ఇస్తున్నామో మనం తెలుసుకోవడానికే దేవుడు మనకి పరీక్ష పెడతాడు. మనం ఏమనుకుంటామంటే బైబిల్లోని వ్యక్తులైన అబ్రాహాము, యాకోబు, యోసేపు, మోషే, దావీదు, అపొస్తలుడైన పౌలు వీరంతా మానవాతీత శక్తులు కలిగిన వాళ్లనో గొప్ప వాళ్లనో అనుకుంటాము. కానే కాదు, వాళ్లు కూడా కేవలం మనలాంటి మనుష్యులే. దేవుడు బైబిల్లోని వ్యక్తులను మనలను వేరువేరుగా చూడడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ ఆయన బిడ్డలే. బైబిల్లోని వ్యక్తులకు అతీతమైన శక్తులు ఉన్నాయని మనం భావించకూడదు. అపొస్తలుల కార్యములు 14:15లో అపొస్తలుడైన పౌలు తన సువార్త సేవలో భాగంగా లుస్త్రకు వెళ్లినప్పుడు అక్కడి మనుష్యులు వారిని దేవతలుగా భావించినప్పుడు పౌలు వారితో, అయ్యలారా, మీరెందుకిలాగు చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము గల నరులమే అని చెప్పటం గమనించగలము. బైబిల్లో గొప్ప వ్యక్తులుగా మనం భావించుకొనిన వారంతా కేవలం మనలాంటి మనుష్యులే. వారంతా దేవునియందు భయభక్తులు గలిగి జీవించినందువలన గొప్పవారుగా పేర్కొనబడ్డారు. మనం కూడా దేవునియందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనల్ని కూడా వారితో సమానంగానే చూస్తాడు.
అయితే మనం దేవునికి విలువ ఇస్తున్నామా, మన తల్లిదండ్రులకి, బిడ్డలకి విలువ ఇస్తున్నామా అనేది మనకి తెలియాలి. మనం పుట్టిన తర్వాతనే మనకు బంధాలు, బంధుత్వాలు ఏర్పడతాయి. మన పుట్టుకకు కారణం మాత్రం దేవుడే. ఈ సత్యాన్ని గ్రహించగలిగితే మన జీవితంలో దేవునికి ఎక్కువ విలువ ఇస్తాము. దేవునికి మనం విలువ ఇవ్వకపోతే మన జీవితానికి ఎలాంటి విలువ ఉండదు. మనం దేవునికి భయపడితే ఈ భూమ్మీద ఏ బంధానికి విలువ ఇవ్వము. ఎందుకంటే మనం పుట్టినప్పుడు ఒంటరిగా పుడతాము, చనిపోయేటప్పుడు ఒంటరిగా చనిపోతాము. మనతో ఎవరూ రారు. దేవునికి భయపడితే ఆయనకు మాత్రమే నీ జీవితంలో చోటు ఉంటుంది. మరి నీవు దేవునికి భయపడుతున్నావా? ప్రార్థించుకుందాము. ప్రభువా, అబ్రాహాముని ఈ భూమి మీదకి పంపినట్లు నన్ను కూడా పంపించావు. అబ్రాహాములా నీకు భయపడే మనసు నాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.